Hello all, welcome back to our YouTube channel Dhana tho Bala mama. Already thumbnail చూసే ఉంటారు కదా, కార్తీక నోములు అంటే కార్తీక మాసంలో నోములు చాలామందికి ఉంటాయి. సో మాకు కూడా అలానే ఉన్నాయి. పెళ్ళైంది కాబట్టి అత్తయ్య మావయ్య నాకు బాలాగారికి దారాలు ఇయర్ ఇచ్చేస్తా అన్నారు. అందుకని కొంచెం ఇంట్లో పూజ కాబట్టి ఫస్ట్ గుమ్మాలకి అండ్ ముగ్గులు పీట ఇవన్నీ రెడీ చేస్తున్నాం ఇక్కడ. అండ్ ఇక్కడ మిన్ని వచ్చింది. ఎక్కడ జనాలు ఉంటే ఎక్కడ హడావిడి ఉంటే మిన్ని అక్కడే ఉండిద్ది. యాక్చువల్లీ మేము మార్నింగే టెంపుల్కి వెళ్ళి శివాలయంలో ఒత్తులు అండ్ దీపాలు వెలిగించి ఇంటికి వచ్చాం. ఆ తర్వాత ఫాస్టింగ్ ఉంటున్నాం కదా, సో కొంతమందికి ఉండడం అలవాటు, ఇంకొంతమంది ఉండలేరు. సో ఎవరైతే ఉండలేరో ఆ కేటగిరీలోకి మా ఆయన వస్తారు. మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ కదా, ఆఫ్టర్నూన్ అవగానే ఆకలని అంటున్నారు.
How is feeling?
Hungry.
ఇంకో పక్క అత్తయ్య వాళ్ళందరూ వంటకాలు ఏవైతే కావాలో దేవుడి నైవేద్యానికి అవన్నీ ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నారు. అండ్ ఇంట్లో వంటలు అవుతున్నప్పుడు మనం ఫాస్టింగ్ ఉండేటప్పుడు అయితే ఆ స్మెల్ మనకి వస్తూనే ఉంటుంది కదా.
నా పరిస్థితి ఏంటన్నా?
After six
ready అవడానికి ముందు స్కిన్ కేర్ రొటీన్ ఉండిద్ది కదా, ఇప్పుడు నేను అదైతే చేసేసుకుంటున్నా. అండ్ నేను క్యూ స్కిన్ ఎప్పటి నుంచో యూస్ చేస్తున్నా అని మీ అందరికీ తెలుసు. Because it's trustworthy and dermatologist recommended treatment kit కాబట్టి. అండ్ ర్యాండమ్ ప్రొడక్ట్స్ కాకుండా మన ఫేస్ అనాలిసిస్ని బేస్ చేసుకొని ఇస్తున్నా కాబట్టి నేను నమ్మాను. అండ్ ఆల్సో దీంట్లో కిట్తో పాటు free diet plan, every twenty డేస్కి ఫ్రీ డాక్టర్ చెకప్ కూడా ఉంది. ఇవన్నీ మనకి ఇంట్లోనే యాప్ త్రూ వచ్చేస్తుంటే ఇంకేం కావాలి చెప్పండి. అండ్ నాకు వచ్చిన టోటల్ కిట్కి పిక్చర్లో చూపిస్తున్నా, ఒకసారి చూడండి. ఇది just two thousand two hundred and but sixteen hundred నుంచి కూడా కిట్ రేంజ్ అనేది మనకి అవైలబుల్గా ఉంది. అండ్ ఇప్పుడు మనం లీడ్ చేస్తున్న లైఫ్ స్టైల్కి ప్రాపర్ స్కిన్ కేర్ లేకపోతే త్వరగా ఏజింగ్ అయిపోద్ది అండ్ ఫ్యాక్టర్స్ డెవలప్ అవుతున్నాయి. So trust Q Skin because it's dermatologist recommended and use my code hun Dhana hundred to get hundred rupees off on the total amount. ఇంకా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పూజలు అంటే ట్రెడిషనల్గా రెడీ అవ్వడం అంటే నాకు చాలా ఇష్టం. ఇప్పుడే కాదు, చిన్నప్పటి నుంచి నాకు కొంచెం మంచిగా రెడీ అవ్వాలనేది చాలా ఇంట్రెస్ట్. అండ్ ఈ శారీ మా పేరెంట్స్ పెట్టారు నాకు సత్యనారాయణ స్వామి రథంకి. దానికి సెట్ అయ్యేటట్టు బ్యాంగిల్స్ అయితే నేను ఆల్రెడీ ఒక పేజ్లో ఆర్డర్ పెట్టుకున్నా. వాటి డీటెయిల్స్ కమెంట్ సెక్షన్లో పిన్ చేస్తున్నా, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇంతకీ శారీ లుక్ ఎలా ఉందనేది కూడా కమెంట్ చేయండి. నేను శారీ కట్టుకుంటే మా ఆయన ఫస్ట్ టైం పట్టు పంచ కట్టుకున్నారు. నిన్న పెట్టిన షార్ట్లో చాలా మంది కాంప్లిమెంట్స్ ఇచ్చారు, హెయిర్ స్టైల్ నాకు బాగా సూట్ అయిందని. అండ్ ఎప్పుడు నార్మల్గా హెయిర్ లీవ్ చేయడం అండ్ షార్ట్ హెయిర్ పెడుతున్నా కదా, నీ శారీ సవరం అయితే వేసుకుంటున్నా. బట్ ఆ సవరం వేసుకున్నందుకు లుక్ అయితే టోటలీ చేంజ్ అయిపోయింది, మంచి లుక్ వచ్చింది. ఎవ్రీ టైం ఎంత ఫాస్ట్గా స్టార్ట్ చేసినా సరే ఎండ్ ఆఫ్ the డేకి నేనే లేట్గా రెడీ అవుతా. బాలాగారు అయితే ఫైవ్ మినిట్స్ ఆర్ టెన్ మినిట్స్లో రెడీ అయి కూర్చుంటారు.
దొరికింది జ్యోత్స్న.
సో ఇంకా పూజకి టైం అయితే అయిపోయింది. మేము అత్తయ్య, మామయ్య అండ్ బావగారు, భార్గవి అక్క, మా బుడ్డ వామిక అండ్ నేను బాలాగారు అయితే పూజలో కూర్చున్నాం. మీరందరూ కమెంట్స్లో అడుగుతూ ఉంటారు కదా, బాలాగారు అండ్ భార్గవి వాళ్ళ హస్బెండ్ ఓన్ బ్రదర్స్ అని. అవును, ఓన్ బ్రదర్స్. ఇదే మా ఫ్యామిలీ. ఇంకా నోముల సంగతికి వచ్చేస్తే మా అమ్మ వాళ్ళకి నోములు ఏం లేవు, బట్ మా అమ్మమ్మ వాళ్ళకి ఉంది. సో దానివల్ల నాకు కొంచెం ఐడియా ఉంది. కొంతమందికి పౌర్ణమి నోములు ఉంటాయి, ఇంకొంతమందికి సోమవారం చేసుకునే నోములు ఉంటాయి. సో మా అత్తగారి ఇంట్లో సోమవారం చేస్తారంట. ఈ ఇయర్ మాకు నోము దారాలు ఇచ్చేస్తే ఇంకా ఎవ్రీ ఇయర్ కంటిన్యూస్గా నేను బాలాగారు కూర్చొని చేయాలి. అంటే సేమ్ ప్రాసెస్సే, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫాస్టింగ్ ఉండి కేదారేశ్వర వ్రతం చేసుకొని అండ్ నైవేద్యం అన్ పెట్టి దేవుడికి, ఆ తర్వాత ఉపవాసం అనేది ఇంకా వదిలేస్తారు. అండ్ నైవేద్యంలో కూడా అన్నీ పెట్టేవి ఏవైతే ఉన్నాయో అవి ట్వంటీ వన్ ఉండాలంట. గారెలు కానీ పూర్ణాలు ఆరు బూరెలు ఏవైతే పెడతారో ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క ఆచారం ఉండిద్ది కదా, అవన్నీ కూడా ట్వంటీ వన్ ఉండాలంట.
బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం మహాగణాధిపతిం సాంగం సాయుధం సవా
అండ్ ఆల్సో అండ్ వీడియోలో ఎండింగ్లో చూస్తే నోము దారాలు మా చేతికి కట్టుకుంటాం. సో అవి ఎవ్రీ ఇయర్ అంటే ఇయర్వి నెక్స్ట్ ఇయర్ పూజలో పెట్టాలి. అలా ఎన్ని ఇయర్స్ అయితే చేసామో అలా పెట్టుకుంటూ వెళ్ళాలంట. సో అవనేవి జాగ్రత్తగా దాచుకోవాలి మనం. ఈ వీడియోలో వాయిస్ ఓవర్ ఎక్కువ ఇవ్వడం లేదు, ఎందుకంటే అక్కడ రథం చదివింది అండ్ పూజ చేయించింది మీరు రా క్లిప్స్ చూస్తేనే కొంచెం మంచిగా ఉండిద్ది, అట్లీస్ట్ మీకు అర్థమైద్ది అని చెప్పి నేను వాయిస్ ఓవర్ అయితే కొంచెం తక్కువే ఇస్తున్నా.
పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. మహాగణాధిపతయే నమః. ధ్యాయామి. అందరూ కూడా గణపతి దగ్గర సమర్పించేయండి ఆ పువ్వుని. అలా అక్కడి నుంచే మీరు ఉన్న దగ్గర నుంచే విసిరేయండి, పర్వాలేదు. వనస్పత్యుర్భవే దివ్యై నానాగంధైస్తు సంయతః ఆఘ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ఉద్దీప్యస్వజాతవేద వఘ్నం నిరృతిం మమ అశోకశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశ. అది ఆపేసింది. మహాగణాధిపతయే నమః. చూపించండి. ధూపమాఘ్రాపయామి. మహాగణాధిపతయే నమః. సాక్షాత్ ప్రత్యక్ష దీపో పూర్ణందరాదే మఠభ్యో సానీతి ఏకథా బ్రహ్మణోపహరతి ఏకథైవ యజమానాయుస్తేజో సత్యవంద్య తమచ్చినం. మంత్రహీనం క్రియాహీనం ఆహా మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిపాయత్పోజితం మయా దేవ పరిపూర్ణం తదస్తే అనయా ధ్యానావాహనాది షోడశోపచార పూజన భగవాన్ దురాత్మ సర్వం శ్రీ పరమేశ్వర సుప్రీనాథ పరమేశ్వరార్పణమస్తు. చెప్పండి అందరూ కూడా. పూర్వోక్త ఏవం గుణ రెండే వచ్చినాయా? ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ పూర్వసంకల్ప అనుసారేణ మమ సంకల్పిత ఉమాకేదారేశ్వర స్వామి దేవత వ్రత అంగత్వేన తత్తతు పరివార దేవత ఆవాహనం కరిష్యే.
నీరాజనానంతరం చుక్క నీళ్ళు విడిచిపెట్టండి. శుద్ధాచమనీయం సమర్పయామి. రక్షాన్ ధారయామి. నమస్కరోమి. నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర. నమస్కారం చేయండి. తలా ఒక పువ్వు తీసుకోండి. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో తంతి ప్రచోదయాదు. అభిచంద్రావర్తమేన హిరణ్యాభ్యస్వాన్ దశనో దేవతోమ వస్త్రయజ్ఞో సదా శుభ్రం మనోహరమిదం శుభం దదామి దేవ దేవేశ భక్త్యేదం ప్రతిగృహ్యతాం. కేదారేశ్వరాయ నమః. వస్త్రయుగ్మార్థం పుష్పాన్ని సమర్పయామి. వేసేసేయండి అక్కడి నుంచి.
బుట్ట అనుకుంది.
స్వర్ణయజ్ఞోపవీతం చ కాంచనం చోత్తరీయకం రుద్రాక్షమాలా సంయుక్తం దదామి శ్రీకులం ప్రభో. అందరూ తలా ఒకటి. అభివస్త్రా సువసనాన్య ఆ పూలు తొడుములు తీస్తూ ఉండండి. అభివస్త్రా సువస అంబికానాథాయ నమః, శ్రీకంఠాయ నమః, భక్తవత్సలాయ నమః, భవాయ నమః, శర్వాయ నమః, త్రిలోకేశాయ నమః, శ్రీకంఠాయ నమః, శివాప్రియాయ నమః, ఉగ్రాయ నమః, కపాలినే నమః, కామాలయ నమః, అంధకాసురసూదనాయ నమః, గంగాధరాయ నమః. మళ్ళీ తర్వాత తాటాలంటే అన్ని మిగతా అన్ని వరుసగా పెట్టేసాను. కింద కింద అయ్యా మీరు కూడా తాంబూలాలు తీసేయండి. పైన చుట్టూత పూలతో నీట్గా అలంకారం చేయండి దాన్ని, ఆ పీటని మీరు పూలతో పూజ చేస్తూ ఉండండి. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, జయశేఖరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః. నీళ్ళు చల్లండి. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా దీంతో చల్లండి. యస్మ మీరు మీరు చల్లుకోండి, అందరూ చల్లండి. యస్మరేత్ పుండరీకాక్షం సభాయాభ్యంతర నిరుద్ధాయ నమః. వ్రతానికి అయితే అసలు ఇప్పుడు అక్కర్లేదేమో, పెట్టమంటే పెడతాం. అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షరాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. మీరు కూడా అలాగే. ఇంకో ఇంకో పాత్ర ఉంది, వాళ్ళకి ఇవ్వండి బాబు.
ఈ అమ్మాయి పోయాలి.
హస్తం ప్రక్షాళ్య ఆచమ్య. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః.
పచ్చకుండా.
హస్తం ప్రక్షాళ్య. అందరూ ఆచమనం చేశారా? చేయి కడుక్కొని నాలుగోసారి పోసుకొని నమస్కారం చేయండి. గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః.
అడిగాను.
చెయ్యి ఇలా పెట్టు. ఈశాన్యం ఏంట్రా?
గోవిందాయ నమః. సంప్రోక్తం ఋషిభిః పరికల్పితం. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సు వరోం. మళ్ళీ అక్షతలు తీసుకోండి. మమ అనుకోండి అందరూ కూడా. ఆరభే వాసన చూసి వెనక్కి వేసుకోండి. ప్రాణాయామే వినియోగ. అందరూ కూడా ప్రాణాయామం చేయండి. ఓం అంగుల్యగ్రే మహాగణాధిపతి పూజాం కరిష్యే.
మహాగణాధిపతి పూజాం
అక్కడ గణపతి దగ్గర వేయండి అక్షతలు. మహాగణాధిపతి పూజాం కరిష్యే. తరంగ కలశ అందరూ ఆయనకి ఇవ్వండి, లేకపోతే అందకపోతే అందిన వారు వేయండి. తరంగ కలశారాధనం కరిష్యే.
తాగుతుంది ఫ్యాన్ ఇది మరి.
తోరాలు ఇప్పుడు కట్టుకుంటారుగా తోరాలు, ఇప్పుడు కట్టేసుకోండి. సాయంత్రం మీరు నైవేద్యాలన్నీ పెట్టిన తర్వాత ఈ అక్షతలు వేసుకోండి. ఇప్పుడు మామూలుగా నేను కొంచెం వేస్తాను, సాయంత్రం మరలా వేసుకోండి. నుంచి దేశంలో అంతా కూడా చాటింపు వేయించాట. ఆ పట్టణంలో ఇద్దరు వైశ్య కన్యకలు ఉన్నారట. వారిద్దరూ కూడా తమ తండ్రి దగ్గరకు వచ్చి, నాయన మేము కేదారేశ్వర వ్రతాన్ని చేయదలిచాము, లోకముల క్షేమం క్షేమం కోరి చెప్తున్నాను వినండి. మొదట్లో పార్వతీదేవి ఈ వ్రతం ఆచరించి సకల సంపదలను పొందిందట. ఈ వ్రతం ఆచరించిన వారికి, ఈ వ్రతం మహిమను విన్నవారికి ఆయురారోగ్య సంప సంపత్తులు కలుగుతాయి. ఈ ఈ ఉత్తమ ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వర. అపరాధ క్షమాపూర్వక నమస్కారం సమర్పయామి. అందరూ కూడా అక్షతలు తీసుకొని కథ చెప్తాను. ఆదు పీఠస్థిరావాయ సర్వదేవతా సహిత గౌరీ కేదారేశ్వర స్వామి దేవతాభ్యో నమః. పాదారవిందయోః వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పాంజలిం సమర్పయామి. వేసేసేయండి. భావనయా ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. అక్షతలు వేయండి. ఛత్రచామరాది సర్వోపచార పూజాం సమర్పయామి. యశస్మృత్యాది నామోక్త పూజాం క్రియాశూన్యం సంపూర్ణాయ సత్యోం తమచ్యుతం. చెప్పండి అందరూ కూడా. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తతస్తుతే. అనేన ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజనేన భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ. సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మధవ్యో దానీతి ఏకధా బ్రహ్మణ ఉపహరతి ఏకథైవ యజమానాయుస్తేజో దధాతి. గౌరీ కేదారేశ్వర స్వామి నమః. ఆనంద కర్పూర దివ్య నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి.
నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర. హారతి అద్దుకోండి. సుప్రీత సుప్రసన్న వరద భవతు. ఫలం చేస్తూ ఉండాలి. ద్వితీయ గ్రంథం పూజ మహాదేవాయ నమః, తృతీయ గ్రంథం పూజ వృషభధ్వజాయ నమః, చతుర్థ గ్రంథం పూజ గౌరీశాయ నమః, పంచమ గ్రంథం పూజ రుద్రాయ నమః, షష్ఠ గ్రంథం పూజ పశుపతే నమః, సప్తమ గ్రంథం పూజ భీమాయ నమః, అష్టమ గ్రంథం పూజ త్రయంబకాయ నమః, నవమ గ్రంథం పూజయామి నీలలోహితాయ నమః, దశమ గ్రంథం పూజయామి హరాయ నమః, ఏకాదశ గ్రంథం పూజయామి నీలలోహితాయ నమః, దశమ గ్రంథం పూజయామి ద్వాదశ గ్రంథం పూజయామి భవాయ నమః, త్రయోదశ గ్రంథం పూజయామి శంభవే నమః, చతుర్దశ గ్రంథం పూజయామి శర్వాయ నమః, పంచదశ గ్రంథం పూజయామి సదాశివాయ నమః, షోడశ గ్రంథం పూజయామి ఈశ్వరాయ నమః.
ఇక్కడ
అక్షతలు తీసుకోండి అందరూ తలా కొంచెం. ఈ తోరాల మీద అక్షతలతో పూజ చేస్తూ
రాడు చివరి పట్టుకోండి, దెబ్బ కరెక్ట్ తగిలిద్ది.
మధ్యలో మధ్యలో అంటది.
రాడు చివరి పట్టుకోమ్మా. బోర్డు పెట్టుకుంటే కరెక్ట్ టక్కున తగిలిద్ది కాయ.
అది వెనకాల టవల్ ఉంది చూడు.
తిప్పు
టవల్ ఉంది అన్నట్లు
తిప్పుకోవాలి.
కాయ తిప్పుతా ఉండు.
టవల్ ఉంది ఇవ్వు. అదిగో టవల్ దుప్పటి దుప్పటి బుడ్డమ్మాయి ఖర్చు చూడు.
కుట్టు కుట్టు,
కొట్టు చుట్టూ తిప్పి కొట్టు కొట్టు.
బోర్డుకి పెట్టు కాయ రా రాడ్ని కుట్టు.
కొట్టు.
కుదర కొట్టు కుట్టు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం నీళ్ళు పడినాయి.
తీసి.
పెద్దమ్మ, వడపప్పు అంటే ఎక్కడ పెట్టు?
బాక్స్లో ఉంది భార్గవి బుట్టలో.
మీకు ఏమైనా పళ్ళు ఉన్నాయండి?
పళ్ళ ఉందా?
భార్గవి బుట్టలో బాక్స్ ఉండాలి మధ్యలో ముడతలు
ఉన్నాయి కొబ్బరికాయ ఏమన్నా
పసుపు
అరటిపళ్ళే.
ఇవి అట్టుపల్లి
స్వామికి దండం పెట్టుకోరా స్వామి.
ఒకటి ఎక్కువ వచ్చిందా ఏంటి?
కొత్తది
ఒకటి పాతదేమో చూడండి.
కానీ వీడియో అవని లేదు చదువుతాము స్వామి స్వామి దండం.
కొత్త ముడేసి ఉండే కదా.
ఓ నానా.
అందరూ ఎవరి ఎవరి తోరం వారు పట్టుకొని చెప్పండి. ఆయుష్య విద్యాంచ చెప్పారు. ఆయుష్చ విద్యాంచ తథా సుఖంచ సౌభాగ్య సమృద్ధిం కురుదేవదేవ సంసార ఘోరాంబు నిధౌ నిమగ్నం మాం రక్ష కేదార నమో నమస్తే. అవి పట్టుకోండి మేడం, చెప్పండి మేడం, చెప్పండి.
నిన్ను కాదు, లేదులే, నిన్నే ఉంటాను, నిన్ను కాదు.
వచ్చిందండి, డౌన్లోడ్ చేశాను ఇప్పుడా మొన్న. ఏంటి అదే
లేచి పోతుందా? చల్లారి కొత్త పట్టు, చల్లారి కొత్త పట్టు, చల్ల.
ఆచరిత వ్రత సాంగతా సిద్ధిరస్తు. గౌరీ కేదారేశ్వర స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. మనోభీష్ట సిద్ధి.
సో ఫైనలీ కార్తీక మాసంలో సోమవారం ఉమా కేదారేశ్వర వ్రతం అదే నోములు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా లాస్ట్లో నైవేద్యం ఏదైతే ఉండారో అది నేను భార్గవి అక్క దేవుడికి చూపించేస్తున్నాం. లాస్ట్లో పంతులు గారి దగ్గర ఆశీర్వాదం తీసుకుందామని చెప్పి ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. కేదారేశ్వర స్వామి వ్రతం అయితే బాగా జరిగింది అండ్ చాలా హ్యాపీగా అండ్ పీస్ఫుల్గా అనిపించింది పూజలో కూర్చున్నంతసేపు. ఏదేమైనా సరే మన వీడియోస్ అండ్ ఫొటోస్ మాత్రం మిస్ అవ్వకూడదు కదా. మీ అందరికీ చూపించాలంటే videos and Photos compulsory మేము తీసుకోవాల్సిందే.
Always phone.
చాలా.
Love birds.
పూజ అయిపోయిన తర్వాత చుక్కను చూసిన తర్వాత మనం ఇంకా తినేయవచ్చు, భోజనం చేసేయవచ్చు. ఇంకా బాలాగారు ఆల్రెడీ ఫస్ట్ తినేశారు. ఇంకా లాస్ట్లో నేను తింటుంటే నాకు ఆయన వడ్డిస్తున్నారు. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఈ వీడియో చూసి మీరు ఎంజాయ్ చేశారనుకుంటున్నా. ఇలాంటివి ఇంకా చాలానే వస్తాయి మన ఛానల్లో. Do subscribe. Dhana tho Balamama.